హలో అందరికీ, welcome to Andhra Vallam. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియో అయితే చూసేద్దాం రండి. ఏంది అనుకుంటున్నారా? తమలపాకుతో గోరింటాకు ఇన్స్టెంట్గా పొయ్యి వెలిగించకుండా ఐదు నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు టెన్షన్ లేకుండా ఈజీగా గోరింటాకు లేకపోయినా, అప్పటికప్పుడు కోన్ తెచ్చుకునే టైం లేకపోయినా సరే, మనం పూజలు దేవుడి కాడ తాంబూలం అది పెట్టినప్పుడు ఒక్కోసారి ఇలా తమలపాకులు వేస్ట్ అయిపోతూ ఉంటాయి, పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. నిజంగా నేను స్టార్ట్ చేసినప్పుడు ఇది అసలు పండుతుందా లేదా అనే డౌట్ తోటే స్టార్ట్ చేశానన్నమాట. కానీ చాలా బాగా చాలా ఎర్రగా పండింది. ఇప్పుడు నేనైతే ఈ తమలపాకులన్నీ ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి చిన్న ముక్కలుగా తుంచేసి ఇలా మిక్సీ గిన్నెలు అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పాన్ ఉంటుంది కదా, ఇట్లా తమలపాకుల్లో అది వేసుకొని సున్నం ఉంటుంది, ఆ సున్నం అయితే కొంచెం తీసుకోవాలి. ఇంకా దాని తర్వాత పసుపు కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇద్దండి, ఇదే సున్నము, ఇదైతే వేసుకోవాలి. నేనైతే ఇట్లా చేత్తోటే కొద్దిగా సున్నం వేసేసుకున్నాను. ఇంకా పసుపు కూడా చేత్తోటే కొంచెం వేసుకున్నాను అనమాట. ఇది హోమ్ మేడ్, ఎటువంటి కెమికల్స్ వాడట్లేదు కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అవి ఉండవు. మనం బయట కోన తెచ్చుకున్నప్పుడు దాంట్లో కెమికల్ వాడటం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉంటాయి కదా. అలా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈజీగా ఇంట్లోనే ఇట్లా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా తమలపాకులు అవన్నీ మిక్సీ చేసుకున్నాం కదా, అవి కూడా ఫైన్గా పేస్ట్ అయితే చేసుకొని వచ్చాను. కొంచెం మీకు దాంట్లోంచి జ్యూస్ ఎక్కువ రాకపోతే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని తెచ్చిన తర్వాత ఇట్లా టీ వడగట్టుకునేది ఉంటుంది కదా, దాని సహాయంతో రసం అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనం ఇంట్లో కుంకుమ ఉంటుంది కదా, దేవుడి కాడ వాడుకునే కుంకుమ ఏదైనా సరే ఎర్రగా ఉండే కుంకుమ తీసుకొని మనకి పెట్టుకోవడానికి ఎంతవరకు అనుగుణంగా ఉంటుందో అంతవరకు అయితే కలుపుకోవాలన్నమాట. మరీ పలసగా ఉన్నా కూడా అది జారిపోతుంది. అలా కాకుండా మరీ గట్టి అయిపోయినా కూడా పెట్టుకోవడానికి కుదరదు అనమాట. ఇలాగా మోయినంగా అయితే కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించినట్లు కలిపేసుకొని పెట్టేసుకోవడమే. నేనైతే ఏం పెద్ద డిజైన్ పెట్టుకోవట్లేదు కాబట్టి డిజ వేసుకోవట్లేదు. పెన్నుతో ఏ డిజైన్ వేసుకోకుండా నార్మల్గా అయితే పెట్టేసుకుంటున్నాను. అది కూడా ఏందనేది చూపించేస్తా చూడండి. ఇలా సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను. చాలా ఎర్రగా అయితే పండింది గోరింటాకు. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఎన్నో బ్యూటీ టిప్స్, కిచెన్ టిప్స్ ఉన్నాయి, కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. మన ఛానల్ అయితే ఆల్ ఇన్ వన్ ఛానల్ అండి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఒకసారి అయితే చూడండి. నిజంగా నేనే నమ్మలేకపోయాను అనమాట, ఇంత బాగా పండుతుందా అని. నాకు కొంచెం ఆ రసం ఎక్కువ అయ్యింది, అందుకే ఇట్లా అయింది. తర్వాత నేను అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. కొంచెం కుంకుమ అయితే కలిపేశాను. కలిపిన తర్వాత ఇలాగ సింపుల్ డిజైన్ అయితే పెట్టేసుకొని వేలు చుట్టూరు కూడా చుక్కలు అయితే పెట్టేశాను. మీరు కూడా చూడండి.
ఎప్పుడైనా ఖచ్చితంగా ట్రై చేయండి. చేసిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. ఇంకేదన్నా బెస్ట్ టిప్స్ కానీ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి, అవి కూడా మనం చేద్దాము. ఇప్పుడు మన గోరింటాకు అయిపోయింది. ఇంకా చిన్న పుల్లనైతే ఒకటి తీసుకొని ఆ పుల్ల సహాయంతో ఇటు మధ్యలో పెట్టుకున్న చందమామలకి, మేమైతే చిన్నప్పటి నుంచి దాన్ని చందమామ అంటాం, అట్లా మధ్యలో రౌండ్గా పెట్టుకుంటే ఇప్పుడు దాని చుట్టూరు అయితే ఇలా చుక్కలు అయితే పెట్టేస్తున్నాను. వేలికి కూడా ఇలాగే చుక్కలు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మా ఇది ఆరిపోయేదాకా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉంచేసేయండి.
నేను చూసుకుని పోలేబ్బా.
ఎక్కువసేపు కూడా అవసరం లేదు, ఆరిపోతే చాలు.
పోవాలమ్మా. పోవాలా?
కడిగి కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత రెడ్గా వచ్చింది అనేది.
అబ్బా చూడమ్మా,
గోల్డ్ కూడా బాగా పండిపోయాయి. మామూలుగా అయితే గోళ్ళకు అసలు పండదు త్వరగా, అలాంటిది గోళ్ళకు కూడా చాలా బాగా పండాయి.
నాకు నీళ్ళు వచ్చేసింది కదా. దాన్ని కొంచెం పోసి చాలా లాలేకు అది కొంచెం పోసి తలను
చూడండి ఎంత నీట్గా ఉందో. మీలో ఎంతమందికి ఈ గోరింటాకు నచ్చింది? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.
తీసి తొండాల వెనక్కి.
ఇంకొంతమందికి అయితే యూజ్ అవుతుంది కదా.